ఈ కామర్స్ సంస్థ అమెజాన్లో కింది స్థాయి ఉద్యోగులు దుర్భర జీవితం గడుపుతున్నారని ఓ అధ్యయనంలో తెలిసింది. అమెజాన్ వేతనాల్ని గంటకు పదిహేను డాలర్లకు పెంచిన ఐదు సంవత్సరాల తర్వాత పరిశోధకులు చేసిన సర్వేలో సగం మంది వేర్ హౌస్ వర్కర్లు తాము తిండికి, వసతికి కూడా ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. అమెరికాలో అమెజాన్ ఉద్యోగుల పరిస్థితి మెరుగుపడిందా? తిండి తింటున్నారా? ఆకలితో ఉంటున్నారా? అద్దె, ఇతర చెల్లింపులు చేయగలుగుతున్నారా? వంటి అంశాలతో వారి ఆర్థిక శ్రేయస్సుపై University of Illinois Center for Urban Economic Development తాజాగా అధ్యయనాన్ని ప్రచురించింది. ఇందులో యాభై మూడు శాతం మంది తిండికి కూడా కష్టాలు పడుతున్నట్లు తెలిపారు. ఇంటి అద్దెలు, ఇతర చెల్లింపులకు అవస్థలు పడినట్లు నలభై ఎనిమిది శాతం మంది పేర్కొన్నారు. సియాటిల్కు చెందిన వాల్మార్ట్ తర్వాత అమెరికాలో రెండవ అతిపెద్ద private company Amazon. U S warehousing పరిశ్రమ వర్క్ ఫోర్స్లో అమెజాన్ది ఇరవై తొమ్మిది శాతం వాటా. అమెజాన్ వేర్ హౌసుల్లో పనిచేసే ఉద్యోగులను సోషల్ మీడియా ప్రకటనల ద్వారా తొంభై ఎనిమిది ప్రశ్నలతో ఆన్లైన్ సర్వే చేసింది అధ్యయన బృందం. యుఎస్ వ్యాప్తంగా నలభై రెండు రాష్ట్రాల్లోని మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై నాలుగు మంది కార్మికుల నివేదికను విడుదల చేసింది.